ఆయనతో ఉన్నావా? ఎవరితో ఉన్నావు? ఆయనతో ఉన్నావా అనేటువంటి అంశం మీద కొద్ది నిమిషాలు మనము ధ్యానం చేసుకుందాం. రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెబుదాం గట్టిగా. హల్లెలూయా. ఓకే, మంచిది. ఈ రాత్రి కాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు విందాం. చాలా శ్రద్ధగా వాక్యం విందామండి. చూడండి, లూకా సువార్త 8వ అధ్యాయము 2వ వచన భాగము ధ్యానం చేసుకుందాం. 12 మంది శిష్యులను అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, అనగా 7 దెయ్యాలు వదిలిపోయిన మగ్దలేన అనబడిన మరియయు, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్యయగు హోసన్నయు సూసన్నయు ఆయనతో కూడా ఉండిరి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసు ప్రభుతో వారందరూ కూడా ఉన్నారు. వారందరూ కూడా యేసు ప్రభుతో ఉన్నారు. ఎవరెవరున్నారు? యేసు ప్రభు శిష్యులు ఆయనతో ఉన్నారు. పోతే రెండవదిగా అపవిత్రాత్మలు వ్యాధులు పోగొట్టబడిన వారు ఉన్నారు. అలాగనే 7 దెయ్యాలు వదిలిపోయినటువంటి మగ్దలేన మరియయు, కూజా భార్య అయిన హోసన్నయు సూసన్నయు వీళ్ళందరూ కూడా ఆయనతో ఉన్నారు. వీరు ఎందుకు ఆయనతో ఉన్నారు? యేసు ప్రభువుని ఎందుకు వెంబడిస్తున్నారు? ఆయనతో ఎందుకు కలిసి తిరుగుతున్నారు అంటే, దేవుడు చేసినటువంటి మేలులు మరవకుండా, దేవుడు చేసినటువంటి ఉపకారాలు మరవకుండా యేసు ప్రభువుని వారు వెంబడిస్తూ ఉన్నారు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏం చేస్తున్నారు? యేసుని వెంబడిస్తున్నారు. ఇక్కడ ఎవరెవరు వెంబడిస్తున్నారు? ఎవరెవరు వెంబడిస్తున్నారంటే 12 మంది శిష్యులు ఉన్నారు. అలాగనే 7 దెయ్యాలు వదిలిపోయినటువంటి మగ్దలేన మరియ ఉన్నది. అలాగనే కూజా భార్య ఓసన్నయు సూసన్నయు అయినటువంటి వీళ్ళందరూ కూడా ఎవరిని వెంబడిస్తున్నారు? యేసుని వెంబడిస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుని వెంబడించినప్పుడు ఎంతో గొప్ప ఆశీర్వాదాలు వస్తాయి. యేసుని వెంబడించినప్పుడు గొప్ప దీవెనలు పొందుకుంటారు. యేసుని వెంబడించినప్పుడు రోగాలు పోతాయి. యేసుని వెంబడించినప్పుడు అనేకమైన గొప్ప గొప్ప కార్యాలు జరుగుతాయి. యేసుని వెంబడించినప్పుడు స్వస్థత కార్యాలు బహుగా జరుగుతాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో చాలా మంది క్రైస్తవులు యేసు ప్రభువుని వెంబడించకుండా వెనకబడిపోతూ ఉంటారు.
లోకం వెంబడి పోతూ ఉంటారు, సంబరాలెమిటి పోతూ ఉంటారు, పోతే ఇంకా అనేక చోట్లకు పరిగెత్తుకుంటూ పోతారు. కానీ యేసుతో వెంబడించేవారు లేరు, యేసుతో వెంబడించేవారు లేరు. ఇక్కడ చూస్తే యేసు ప్రభు శిష్యులు, 7 దెయ్యాలు వదిలిపోయిన మగ్దలేన మరియా, అపవిత్రాత్మలు పట్టినటువంటి వారు, దెయ్యములు పట్టినటువంటి వారు, కూజా భార్య అయినటువంటి ఊసన్నయు సుసన్నయు, వీళ్ళందరూ కూడా ఆయనని వెంబడించిరి. ప్రియా దేవుని బిడ్డలారా, యేసు ప్రభువుని వెంబడించినప్పుడు వారిలో ఉన్న సంతోషం వేరుగా ఉంటుంది. యేసుతో వెంబడిస్తే, ఆయనతో వెంబడిస్తే నీ రోగాలు పోతాయి, ఆయనతో వెంబడిస్తే నీకున్న బాధలు పోతాయి, ఆయనను వెంబడిస్తే నీకున్న సమస్యలు పోతాయి, ఆయనను వెంబడిస్తే నీకున్నటువంటి ప్రతి విధమైన బలహీనతలన్నీ కూడా పోతాయి కొట్టుకొని. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇప్పుడు వీళ్ళందరూ ఎవరండి? యేసు ప్రభువుని వెంబడించిన వాళ్ళు ఎవరు? అపవిత్రాత్మలు పట్టిన వారు, వ్యాధి బాధలు కలిగినటువంటి వారు, ఇకపోతే 7 దెయ్యాలు పట్టిన మగ్దలేని మరియా, ఇకపోతే హోసన్నయు సుసన్నయు శిష్యులు అందరూ కలిసి ఆయనని వెంబడించిరి. ఈరోజు యేసు ప్రభువుని వెంబడించేవారు లేరు, లోకాన్ని వెంబడించేవారు ఉన్నారు, లోక సుఖభోగాల కోసం వెంబడించేవారు ఉన్నారు, తుచ్చమైన వాటి కోసం పరిగెత్తి వెంబడించేవారు ఉన్నారు, లోక సంబంధమైన ఆచారాల కోసం పరిగెత్తేవారు ఉన్నారు. కానీ యేసుతో లేరు. వీరందరూ కూడా యేసు ప్రభుతో ఉన్నారండి. వీళ్ళందరూ కూడా యేసు ప్రభునితో ఉన్నారు, ఆయన చేసినటువంటి కార్యాలలో ఉన్నారు, ఆయనతో కూడా ఉన్నారు. ఆయన వెళ్ళినటువంటి ప్రతి స్థలములో కూడా ఆయనతో పాటు వీరు కూడా ఉన్నారు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. మరి సంఘము ఆయనతో ఉంటుందా? మనము ఆయనతో ఉన్నామా? ఆయనతో ఉండి వారందరూ కూడా దేవుని స్తుతిస్తున్నారు. మనం ఒకసారి దేవుని యొక్క వాక్యం చూస్తే తొందరగా చదవాలి. లూకాసువార్త 9వ అధ్యాయము 18వ వచనం, 9వ అధ్యాయము 18వ వచనం జ్ఞాపకం చేసుకుందాం.
ఒకప్పుడు ఆయన
ఒకప్పుడు ఆయన ఒంటరిగా ప్రార్థన చేయుచుండగా ఆయన శిష్యులు ఆయన యొద్ద ఉండిరి.
ఒంటరిగా ప్రార్థన చేసి ఆయన శిష్యులు ఆయన యొద్ద
ఎక్కడున్నారండి?
అమ్మ, యేసు ప్రభు శిష్యులు ఎక్కడున్నారు? ఆయన ఒకప్పుడు ఒంటరిగా ప్రార్థన చేయుచుండగా ఆయన శిష్యులు ఆయన వెంట ఉండిరి. ఎక్కడున్నారు శిష్యులమ్మ? ఆయన వెంట ఉన్నారు. ఎక్కడ? ఆయన ఒంటరిగా ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన వెంట ఉన్నారు, ఆయనను వెంబడించారు, ఆయనతో ఉన్నారు. ఆయన ఎక్కడికి పోతే అక్కడికి శిష్యులు కూడా పోతూ ఉన్నారు. ఎక్కడున్నారంట? ఆయనతో కూడా ఉండిరి. మనం ఎక్కడుంటాం? ఆదివారం, శనివారం, బుధవారం మందిరంలో ఉంటాము. ఎవరన్నా సర్కాసు పెడితే ఎక్కడుంటారు? అందరూ సర్కాసు దగ్గర ఉంటారు. యేసయ్య కాడ ఒక్కరు కూడా ఆ రోజు ప్రార్థన ఉంటుందో ఉండదో. డీజే బాక్సులు పెట్టి కనుక డ్యాన్సులు వేస్తుంటే ఎక్కడుంటారు? స్టేజ్ చుట్టూ ఉంటారు. అంటే అర్థమేంటి? యేసు ప్రభుని విడిచిపెట్టి, ఆయన కార్యాలను విడిచిపెట్టి, ఆయన పద్ధతులను విడిచిపెట్టి, ఆయన న్యాయ విధులను విడిచిపెట్టి, ఆయన యొక్క నిబంధనను విడిచిపెట్టి, ఆయన నీకు ఇచ్చినటువంటి రక్షణ విడిచిపెట్టి, యేసయ్యని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్తున్నారు? సంబరాల కాడికి వెళ్తున్నారు, డ్యాన్సుల కాడికి వెళ్తున్నారు, సర్కసుల దగ్గరికి వెళ్తున్నారు, ఏదన్నా మిమిక్రీ చేస్తే అక్కడికి వెళ్తున్నారు. చూడండి, యేసు ప్రభు వారు ప్రార్థన చేస్తూ ఉంటే ఆయన శిష్యులు ఆయనతో ఉండిరి. ఎవరితో ఉన్నారంట? నీవు ఆయనతో ఉన్నావా? నీవు ఉదయము ఆయనతో ఉంటున్నావా? సాయంకాలము నీవు ఆయనతో ఉంటున్నావా? ఉదయకాలమున ఆయనతో సావాసం కలిగి ఉంటున్నావా? ఖాళీగా ఉంటే మధ్యాహ్నమున నీవు ఆయనతో సావాసం చేస్తున్నావా? ప్రియమైనటువంటి సహోదరి, ఆయన ప్రార్థన చేయుచుండగా ఆయన శిష్యులు ఆయనతో కూడా ఉండిరి. నీవు ఎవరితో ఉండాలి? యేసు ప్రభుతో ఉండాలి. ఆయన కార్యకలాపాలతో ఉండాలి, లోక సంబంధమైన ఆచారాలతో కాదు. డీజే బాక్సులు పెట్టి డ్యాన్సులు వేసే ప్రోగ్రాము చేసే దగ్గర కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎక్కడుండాలంటే యేసయ్యతో కూడా ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. రెండు చేతులు పైకెత్తి చెప్పాలి, ఎవరితో ఉండాలి మనము? యేసయ్యతో ఉండాలి. యేసు ప్రభుతో ఉంటే నీ బాధలు తొలగిపోతాయి. ఆయనతో ఉంటే నీ సమస్యలు తీరిపోతాయి. ఆయనతో ఉంటే నీకున్నటువంటి బలహీనతలన్నీ తొలగిపోతాయి. ఆయనతో ఉంటే నీకున్నటువంటి వ్యాధి బాధలు తొలగిపోతాయి. ఆయనతో ఉంటే నీకున్నటువంటి కష్టాలు కన్నీళ్లు తీసివేయబడతాయి. ఆయనతో ఉంటే సంతోషముతో సమాధానముతో ఉంటావు. ఆయనతో ఉంటే నీవు ఆనందంతో ఉంటావు. అందుకే యేసు ప్రభు వారు చెప్పారు యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఏం చెప్పారు? ఏం చెప్పారు చెప్పండి? మీరు నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. నాతో ఉంటేనే మీరు ఫలించేది. ఎవరితో ఉంటే ఫలిస్తామంటాం? ఆయనతో ఉండాలి. యేసు ప్రభు ఏమన్నాడు? నేను ద్రాక్షవల్లిని, తీగలు, మీరు నాతో అంటుకట్టబడి ఉంటేనే, నాతో ఉంటేనే మీకు ఆశీర్వాదం, నాతో ఉండినప్పుడే మీకు దీవెన, మాతో ఉండినప్పుడే సంతోషం, నాతో ఉన్నప్పుడే సమాధానం, నాతో ఉన్నప్పుడే నీకు శాంతి. నాకు వేరుగా ఉండి నీవేమీ చేయలేవు. వేరుగా ఉంటే ఏమైపోతావు చెప్పాలి? వేరుగా ఉంటే ఏమైపోతావు? మా ఎండిపోతావు. ఏమైపోతావు చెప్పండి? ఎట్లా ఎండిపోతావు చెప్పండి? మా వేరైపోతే ఎలాగంటే ఎలాగెండిపోతావు? తెగులు పట్టిన మిరప చెట్టు ఎలాగెండిపోద్దో, తెగులు పట్టిన ఒరుదుబ్బు ఎలా ఎండిపోద్దో, తెగులు తగిలిన పత్తి చెట్టు ఎలా ఎండిపోద్దో, అలాగనే నీవు కూడా ఎండిపోతావు. ఎందుకు పత్తి చెట్టు ఎండిపోతుంది? భూమికి ఏరులకు కనెక్ట్ తెగిపోయింది, ఫలించలేదు. ఎందుకు మిరప మొక్క అక్కడక్కడ ఎండిపోతుంది అంటే భూమికి తన చెట్టు మొలిసే ఏర్లకు కనెక్షను ఉండదు. ఒరుదు బెందుకు పోతుంది? తెగులు చేత ఒరుదు బెండిపోతుంది. అలాగనే యేసుతో గనక నువ్వు లేకపోతే నీవు ఎండిపోతావు. యేసుతో లేకపోతే ఫలించలేవు. యేసుతో లేకపోతే నీవు అభివృద్ధి చెందలేవు. యేసుతో లేకపోతే సమస్యలు వస్తాయి. యేసుతో లేకపోతే బాధలు వస్తాయి. యేసు ప్రభుతో లేకపోతే నీకన్నీ చాలా బాధలు, ఇరుకులన్నీ కూడా నిన్ను వెంటాడుతూ ఉంటాయి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్దాం గట్టిగా హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభు శిష్యులు ఎవరితో ఉన్నారండి? ఆయనతో కూడా ఉండి. రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్దాం ఒకసారి గట్టిగా, చెప్పండి గట్టిగా హల్లెలూయా. చూడండి, మార్కు సువార్త 15వ అధ్యాయము 41వ వచనం. త్వర త్వరగా బైబిల్ తీసి త్వర త్వరగా అందియాలి మీరు. మార్కు సువార్త 15వ అధ్యాయము 41వ వచన భాగం చదవండి త్వర త్వరగా.
ఆయన గలిలయలో ఉన్నప్పుడు
ఆయన గలిలయలో
వీరు ఆయనను వెంబడించిరి.
ఉన్నప్పుడు వీరు ఆయనను వెంబడించిరి. చాలు చాలు. ఎవరంటండి? యేసు ప్రభు వారు గలిలయకు వచ్చినప్పుడు అనేక మంది స్త్రీలు పరిచారము చేయటానికి వచ్చారండి. దేవునికి పరిచర్య చేయటానికి, దేవుణ్ణి ఆరాధించి స్తుతించడానికి, ఆయనను ఘనపరచడానికి, ఆయనను స్తుతించడానికి గలిలయ యేసు ప్రభు వచ్చినప్పుడు కొంతమంది స్త్రీలు ఆయనతో వెంబడించిరి. అలాగనే రెండవ దినవృత్తాంతాలు 30 అధ్యాయం 21వ వచనంలో గొప్ప నాదము గల వాద్యములతో ప్రతి దినము ఆయనను స్తుతించుచూ ఉండిరి. ఏంటంటమ్మా? ఆయనను స్తుతిస్తూ ఉన్నారు ప్రతి దినము కూడా గొప్ప స్వరముతోటి, గొప్ప నాదముతోటి ఆయనను పాడుచు స్తుతించుచూ ఉండిరి. అదే విధముగా యోహాను సువార్త 6వ అధ్యాయం 2వ వచనం చూస్తే, రోగుల ఎడల ఆయన చేసిన సూచక్రియలను చూసి బహుజన జనులు ఆయనను వెంబడించిరి. ఎవరంటండి? చాలా మంది ఆయనను వెంబడించారు. ఎలాగ వెంబడించారు? ఆయన చేసిన సూచక క్రియలు, ఆయన పోగొట్టినటువంటి వ్యాధులు, ఆయన చేసినటువంటి గొప్ప గొప్ప కార్యాలను బట్టి వారు ఏం చేశారు చెప్పండి? ఏం చేశారమ్మా? ఏం చేశారు? ఆయనను వెంబడించిరి. ఆయనను వెంబడించారండి. ఆయన రోగుల పట్ల చేసిన అనేకమైనటువంటి కార్యాలను బట్టి ఆయనను వెంబడించిరి. పిల్లరా, మనము కూడా ఎవరిని వెంబడించాలి? ఎవరిని వెంబడించాలమ్మా? ఆయనతో ఉండాలి, ఆయనను వెంబడించాలి. ఏం చేయాలి చెప్పండి? ఆయనతో ఉండాలి, ఆయనను వెంబడించాలి. ఆయనతో ఉంటూనే ఆయనను వెంబడిస్తూ ఉండాలి. ఆయన చేసిన కార్యాలు మనము జ్ఞాపకం చేసుకుంటూ ఆయనతో ఏం చేయాలి? వెంబడించాలి. వెంబడించే మనసు కావాలి. ఆయనతో ఉండే మనసు కావాలి. వెంబడించే మనసు కావాలి. అలాంటి మనస్సు మనము కలిగి ఉంటే ఆశీర్వదించబడతాం. అదే విధముగా మనము దేవుని యొక్క వాక్యం చూస్తే పిల్లరా జ్ఞాపకం చేసుకోండి. లూకా సువార్త 5వ అధ్యాయం 11వ వచనంలో, వారు దోణిలను దరికి చేర్చి సమస్తముని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఎవరంటే అండి వీళ్ళు?
శిష్యులు ఏమి విడిచిపెట్టారంట? ఏమి విడిచిపెట్టారు? సమస్తముని విడిచిపెట్టి ఆయనని వెంబడించిరి. ఎవరితో వెంబడించారు? ఏమా యేసయ్యని వెంబడించారు. వలలు విడిచిపెట్టారు, దోణిలు విడిచిపెట్టారు, వారికున్న బ్రతుకు తెరువును విడిచిపెట్టారు. అన్నీ విడిచిపెట్టి ఎవరిని వెంబడించారండి? ఏమా యేసు ప్రభుని వెంబడించారు. కారణం ఏంటి? ఈ వలలు మనల్ని నిత్య జీవానికి తీసుకెళ్ళలేవు, ఈ పడవలు మనల్ని నిత్య జీవానికి తీసుకెళ్ళలేవు, ఈ ప్రయాస నిత్య జీవానికి తీసుకెళ్ళలేవు. యేసుతో వెంబడిస్తే నిత్య జీవం ఉంటుంది. యేసుతో వెంబడిస్తే గొప్ప విజయం ఉంటుంది అనేటువంటి ఉద్దేశముతోటి యేసు ప్రభు శిష్యులు వలలు విడిచిపెట్టి, దోణిలు విడిచిపెట్టి, బ్రతుకు తెరువు విడిచిపెట్టి యేసు ప్రభువుని వెంబడించారు. ఎంత గొప్ప భాగ్యం అండి. ఏందమ్మా నిన్న పని ప్రార్థనకు రాలేదంటే పనికి పోయినా, పనికి వెళ్ళా. ఏడికంట ఏడికి వెళ్ళామమ్మా? యేసు ప్రభు శిష్యులు అన్నీ విడిచిపెట్టుకొని ఆయన వెంబడించారు. దేనికోసం? నిత్య రాజ్యము కొరకు. నిత్య రాజ్యము, నిత్య రాజ్యము కొరకు, వారసత్వము కొరకు, పరలోక పౌరసత్వం కొరకు, పరలోక రాజ్యములో ప్రవేశించుట కొరకు ఆయన అన్ని విడిచిపెట్టి యేసును వెంబడించిరి. నువ్వు వెంబడిస్తావా యేసుని? ఏమ్మా యేసుని వెంబడిస్తావా? యేసుని వెంబడించాలంటే మనం ఏం చేయాలి చెప్పండి? ఆయనతో కూడా ఉండాలి. ఆయనతో ఉంటే నీవు ఆయన వెంబడిస్తావు. ఇంకొక మాట, లూకా సువార్త 23వ అధ్యాయము 27వ వచనం. గొప్ప జన సమూహమును ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలా మంది స్త్రీలు ఆయనను వెంబడించిరి. మన అంశం వెంబడించిరి, తర్వాత ఆయనతో ఉండిరి. నీవు ఆయనతో ఉండాలి, ఆయనను వెంబడించాలి. ఇక్కడ అనేక మంది గొప్ప జనసమూహము ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకొనుచు ఆయనని వెంబడించిరి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎవరినంటండి? యేసు ప్రభువుని చూసి. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. మార్కు సువార్త 15వ అధ్యాయము 39 వచనము నుంచి 40 వరకు. ఆయనకు ఎదురుగా నిలిచి ఉన్న శతాధిపతి ఆయన ఈలాగు ప్రాణం విడుచుట చూసి, నిజముగా ఈ మనుష్యుడు దేవుని కుమారుడని చెప్పెను. కొందరు స్త్రీలు దూరము నుండి చూసుచుండిరి. వారిలో మగ్దలేనే మరియ, చిన్న యాకోబు తల్లి అయిన మరియయు, సలోమియు ఉండిరి. ప్రియా దేవుని బిడ్డలారా, వీళ్ళు యేసు ప్రభువుని వెంబడించారు. ఎంతవరకు వెంబడించారు చెప్పండి?
యేసు ప్రభు శిలువ మరణం పొందేంత వరకు కూడా వెంబడించారు. సిలువ మోసినప్పుడు ఆయన వెంబడి ఉన్నారు. కొరడాతో కొట్టుచున్నప్పుడు ఆయన వెంబడి ఉన్నారు. వారు పారిపోలేదు. శిష్యులైనా పారిపోయి దాక్కున్నారు. కానీ ఈ స్త్రీలు మాత్రము ఆయనని వెంబడించారు, ఆయనని వెంబడించారు. సిలువ మోసేటప్పుడు ఆయన సిలువను చూసి స్త్రీలు ఏడుస్తున్నారు. ఆయన కొరడాతో కొడుతున్నప్పుడు ఆయనతోనే ఉన్నారు, ధైర్యంగా ఉన్నారు. లోకరక్షకుడు సిలువ బాధ పొందుతున్నాడని, జీవాధిపతి అయిన యేసు ప్రభు సిలువకు అప్పగించబడుతున్నాడు చెప్పేసి స్త్రీలందరూ కూడా దుఃఖముతో ఏడుస్తూ యేసు ప్రభువుని వెంబడించారు. అయ్యా, అయ్యో నీకా ఈ బాధ, ఏ పాపము లేని యేసు ప్రభు, ఏ నేరము చేయని ఆయనకా ఈ బాధ, ఆయనకా ఈ శ్రమ, నీకా ఈ శ్రమలు అని అనేక మంది ఏడుస్తూ ఆయన వెంబడించారు. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు మరణించేంత వరకు కూడా ఆయన వెంబడించారు. ఇకపోతే యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినప్పుడు కూడా చాలా మంది ఆయన వెంబడించారు, ఆయన దగ్గరకు వచ్చారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ప్రియ దేవుని సంగమా, కష్టాలు వచ్చినప్పటికీ బాధలు వచ్చినప్పటికీ నీవు ఆయనతో ఉండాలి. ఎవరితో ఉండాలి చెప్పండి? ఎవరితో ఉండాలి? ఆయనతో సావాసం కలిగి ఉండాలి. బైబిల్లో ఉంది, యోబు గ్రంథములో, ఆయనతో సావాసం చేసిన యెడల మీకు సమాధానము కలుగునని. ఆయనతో ఉంటే నువ్వు ఫలిస్తావు, ఆయనతో ఉంటే అభివృద్ధి చెందుతావు, ఆయనతో ఉంటే నీకున్న సమస్యలు పోతాయి, ఆయనతో ఉంటే నీకున్న బాధలు పోతాయి, ఆయనతో ఉంటే నీకున్నటువంటి ప్రతి వ్యాధిని తొలగిపోతుంది, ఆయనతో ఉంటే నీకున్న ప్రతి బలహీనత తొలగిపోతుంది, ఆయనతో ఉంటే నీకున్నటువంటి ప్రతి రోగము కూడా తీసివేయబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి. ఈ రాత్రి కాల సమయంలో ఆ స్త్రీలందరూ కూడా మగ్దలేని మరియా, వేరొక మరియా, యాకోబు, వాళ్ళ చిన్న మరియమ్మ, వీళ్ళందరూ కలిసి కూడా యేసు ప్రభు సిలువను కూడా వెంబడించారు. మరణించే వరకు కూడా ఆ సిలువను పట్టుకొని స్త్రీలందరూ ఏడ్చారు, ఆయనను వెంబడించారు, ఆయనతో ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి కృపా భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించునుగాక. అందరం ప్రార్థన చేసుకొని తల వంచండి. ప్రభువా, నిజముగా నీతో మేము వెంబడించలేకపోతున్నాం అయ్యా, నిన్ను మేము స్తుతించలేకపోతున్నాం, నిన్ను మేము ఆరాధించలేకపోతున్నాం అయ్యా, దయతో జ్ఞాపకం చేసుకోండి. అందరం ప్రార్థన చేద్దాం. ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం.
యేసు నీకు స్తోత్రం, స్తోత్రము నాయన. అయ్యా, నిన్ను వెంబడించలేకపోతున్నాము, నీతో ఉండలేకపోతున్నాము, సమయము రావటం లేదయ్యా. అయ్యా, నీతో ఉండటానికి సమయం కుదరట్లేదు, నిన్ను వెంబడించుకునే సమయం నాకు రావటం లేదు ప్రభువా. అంత పని బాటల మీదనే కాలం గడుపుతున్నాను, నిద్ర మీదనే కాలము గడుపుకుంటున్నాను, లోక భోగ భాగ్యాల మీదనే కాలం గడుపుకుంటున్నాను, లోక సుఖ భోగాలతో కాలము గడుపుకుంటున్నాను. కానీ నీతో ఉండలేకపోతున్నానయ్యా, నీతో వెంబడించలేకపోతున్నానయ్యా అని ఒకసారి అందరం ప్రార్థన చేసుకుందాం. అందరం ప్రార్థన చేయి. నీవు ఎవరితో ఉంటున్నావు? దేవునితోనా దెయ్యముతో ఉంటున్నావా? లోకముతోనా దేవునితో ఉంటున్నావా? లోక శాపముతోనా దేవుని ఆశీర్వాదంతో నింపబడుతూ ఉన్నావా? లోక సంబంధమైనటువంటి ఆచారాలతో ఉన్నావా? దేవుని యొక్క నిబంధనలకు కట్టుబడి ఉన్నావు ఈ రాత్రికాల సమయంలో? అమ్మ తల్లి, సహోదరుడ సహోదరి, నీవు ఎవరితో ఉన్నావు? ఎవరిని వెంబడిస్తున్నావు? ఎవరితో సావాసం కలిగి ఉన్నావు? ఎవరితో నువ్వు వెంబడిస్తున్నావు? ఈ రాత్రికాల సమయంలో ఒకసారి తీర్మానం చేసుకో. అయ్యా, ఇది మొదలుకొని నేను నీతో ఉంటానయ్యా. అయ్యా, ఇది మొదలుకొని అయ్యా నీతో ఉంటాను, నీతో ఉంటాను, నిన్ను వెంబడిస్తాను. ఎన్నో రోగాలు తీసేసిన యేసయ్యతో వెంబడిస్తావా? ఎన్నో బాధలు తొలగించిన యేసయ్యతో వెంబడిస్తావా? నీకున్న సమస్యలన్నీ తీర్చిన యేసయ్యతో ఉంటావా? నీకున్నటువంటి ప్రతి బలహీనతను తొలగించిన యేసు ప్రభుతో ఉంటావా? ఆయనతో వెంబడిస్తావా? ఈ రాత్రి ఒకసారి గుర్తుపెట్టుకో. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమ కలిగిన మా నాయన, జీవాధిపతి, నీకు స్తోత్రాలు. దేవా, ఎంతో మంది నిన్ను వెంబడించారు, ఎంతో మంది వెంబడించి రోగాలు పోగొట్టుకున్నారు, నిన్నెంతో మంది వెంబడించి స్వస్థతలు పొందుకున్నారు, ఎంతో మంది నిన్ను వెంబడించి అయ్యా వ్యాధులు బాధలు అన్నీ తొలగించుకున్నారు, ఎంతో మంది నిన్ను వెంబడించి అపవిత్రాత్మలు వ్యాధి బాధలు పోగొట్టుకున్నారు, ఎంతో మంది నిన్ను వెంబడించి స్వస్థత పొందుకున్నారయ్యా. అలాంటి గొప్ప భాగ్యాన్ని మీరు మాకు దయచేయండి ప్రభు. ఇది మొదలుకొని నీతోనే ఉంటామయ్యా, ఇది మొదలుకొని నిన్ను వెంబడిస్తామయ్యా, ఇది మొదలుకొని ప్రభువా నీతో ఉంటాము, నిన్ను వెంబడిస్తామయ్యా. సహాయము చేయండి అయ్యా. నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ కృపలో బలపరిచి దీవించి మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థించి అడిగి మనవి చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.